ఇన్ జనరల్గా చాలామంది పునుగులను ప్రిపేర్ చేసే విధానం మిగిలిన పిండితో చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకొని, కానీ ఇప్పుడు నేను మీకు చూపెట్టబోయేది అప్పటికప్పుడు పునుగులు చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ఏ విధంగా ప్రిపేర్ చేస్తారని. మరి లేట్ చేయకుండా let's start our recipe. Punugulu prepare చేసుకోవడానికి ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు నేను పెరుగుని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు సేమ్ అదే కప్తో ఒక 1 కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. మళ్ళీ సేమ్ అదే కప్తో హాఫ్ కప్పు వరకు శనగపిండి, మళ్ళీ సేమ్ అదే కప్తో హాఫ్ కప్పు వరకు నేను బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల మంచి క్రిస్పీ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకుని ఒక పావు స్పూన్ వరకు మనం కుకింగ్ సోడా అనేది యాడ్ చేసుకోవాలి. దాంతోపాటే ఒక హాఫ్ స్పూన్ వరకు ఇందులో వాము యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మనం మిక్స్ చేసుకోవాలి. జనరల్గా వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు మిగిలిపోయిన పిండిని ఇందులో మిక్స్ చేస్తారు. సో అది కలపకుండా మనం లైట్గా బియ్యం పిండి కూడా యాడ్ చేసుకున్నట్టయితే మంచి టేస్టీతో పాటు కొంచెం క్రిస్పీ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మంచి చిక్కని పిండి మాదిరిగా దీన్ని అంతా కూడా మనం మిక్స్ చేసుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, హోటల్ స్టైల్ పునుగులు రావాలి అంటే ఖచ్చితంగా బాగా మిక్స్ చేసుకోవాలి. హ్యాండ్తో అయినా స్పూన్తో అయినా కానీ మంచి ఎక్కువసేపు మనం మిక్స్ చేసుకున్నట్టయితే ఎక్కడ కూడా లమ్స్ లేకుండా మంచి చిక్కటి ఈ పిండి అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనికి కొంచెం రెస్ట్ అనేది ఇద్దాము. ఇప్పుడు కొంతసేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అనేది హీట్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఈ పునుగుల పిండిని మనం తీసుకొని ఈ విధంగా మొత్తం కూడా మనం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ మొత్తం అంతటా కూడా మంచి కుక్ అయ్యే విధంగా దీన్ని అట్లానే స్టవ్ పైన పెట్టుకొని ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే వేడి వేడిగా టీ టైమ్ స్నాక్స్ రెసిపీస్తో పాటు మార్నింగ్ టిఫిన్స్ లాగా కూడా దీన్ని తీసుకోవచ్చు. అండ్ చట్నీలోకైనా బాగుంటుంది. అండ్ ఇంకా మీకు నచ్చిన కర్రీస్లోకి కూడా సూపర్గా ఉంటుంది. అప్పటికప్పుడు కూడా మనం పునుగులను ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం రెస్ట్ ఇచ్చినట్టయితే ఇంకా చాలా టేస్టీగా వస్తుంది.